పట్టణ నడిబొడ్డున గల జగన్నాథ ఆలయానికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. దక్షిణ భారతదేశంలోనే రెండో ఆలయంగా పేరుగాంచింది ఈ ఆలయం. ఇది వరంగల్లోని 1000 స్తంభాల ఆలయంను పోలి ఉంటుంది. స్వామివారిని శనివారం ఏకాదశి రోజుల్లో ఉపవాస దీక్షతో కొలిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఆయా రోజుల్లో మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్ నుంచి భక్తులు భారీగా తరలివస్తారు. పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఆలయంలో విగ్రహాలు స్వామివారి మూల విగ్రహంతో పాటు ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. ఇందులో జగన్నాథుడు, సుభద్ర, బలరామకృష్ణుడు, శ్రీ వెంకటేశ్వరుడు, అతివేలుమంగ, పద్మావతి విగ్రహాలతో పాటు ఇల్వాల్, అంరక్ష విగ్రహాలు ఉన్నాయి. ఏటా ఆషాఢ మాసంలో జూలై 4న పూరిలో స్వామివారి రథయాత్ర నిర్వహిస్తారు. ఆ సమయంలో ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అర్చనలు, అభిషేకాలు, భజనలు చేపడతారు. 400 ఏళ్ల చరిత్ర. 400 ఏళ్ల క్రింద కాకతీయుల కాలంలో ఓ రాజుకు జగన్నాథ స్వామి సంపన్నంలో కనిపించి ఆగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రాంతంలో తనకు పూజలు నిర్వహించాలని కోరారని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో రాజు ఒడిశా రాష్ట్రంలోని పూరికి వెళ్లి జగన్నాథ స్వామి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని, అనంతరం కొంతకాలానికి ఆలయాన్ని నిర్మించినట్లు అర్చకులు తెలిపారు. నాడు ఎం బాలాచార్యులు నిత్య పూజారాధన చేసే ఆయన అనంతరం శ్రీనివాసాచార్యులు ఇలా వంశపార్యంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రస్తుత అర్చకులు మోహనదార్యులు తెలిపారు. ఏటా వేడుకలు పూరి రథయాత్ర సందర్భంగా ఇక్కడ ఆలయంలో అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం ఆనవాయితీగా మారింది. అలాగే ఏటా శ్రీరామనవమి రోజున రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. అంతేకాకుండా కార్తీక మాసంలో 7 రోజుల పాటు అఖండ భజన, కుంకుమార్చనలు చేపడతారు. ధనురాస్యనంలో నెల రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు ఆచరించి గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారు. శ్రీ నరసింహ హోమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది అర్చకులు తెలిపారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమాన్ని నేత్ర పర్వంగా చేపడతారు. ఆలయంలో పంచరాత్ర ఆగమోక్త సంప్రదాయం ప్రకారం పూజలు నిర్వహిస్తామని పూజారులు పేర్కొంటున్నారు. అన్ని ప్రత్యేకతలే ఆలయంలో ముందు గజస్తంభాన్ని ఆనుకుని ఉన్న చిన్న గుడిలో హనుమాన్, గాలిదేవుని విగ్రహాలు దర్శనమిస్తాయి. ఈశాన్య ప్రాంతంలో రావి చెట్టు, ఆగ్నేయంలో మేడి చెట్టు ఉన్నాయి. సమీపంలోనే నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. దీపారాధన చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇలా చేర్చుకోవచ్చు అని చెప్తారు. మంచిర్యాల నుంచి చెన్నూరు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
చెన్నూరుకు చేరుకున్నాక బస్టాండ్ నుంచి కాలినడకన కూరగాయల మార్కెట్ వద్దకు వెళ్తుంటే సమీపంలోనే ఈ ఆలయం అనేది దర్శనమిస్తుంది. రాష్ట్రంలోనే మొదటిదిగా భావించారు. జగన్నాథ ఆలయం రాష్ట్రంలోనే మొదటివి. 400 ఏళ్ల చరిత్ర ఉంది. కాకతీయుల కాలంలో దీనిని నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ప్రభుత్వం ఆలయాన్ని అభివృద్ధి చేస్తే మరో పూర్తిగా మారే అవకాశముందని పేర్కొన్నారు. మా తాత ముత్తాతల కాలం నుంచి వంశపరంగా వస్తున్న పూజారాధన చేస్తున్నామని తెలియజేశారు. స్వామిని నిష్టగా కొలిచిన వారి కోర్కెలు చేరుతాయి. టామెరా మోహనాచార్యులు ప్రధాన అర్చకులు చెన్నూరు వర్యులుగా తెలిపారు.
ఉన్నాను. గత 400 సంవత్సరాల నుండిగా పూరి జగన్నాథాలయంలో స్వామి జగన్నాథ స్వామి చాలా పూజలు, మహిమగల స్వామి చాలా పూజలు అందుకుంటున్నారు. ఈ గుడికి చాలా నిష్ట నిబంధనలు ఉన్నాయండి. గుడిలో ఏ కోరిక కోరుకున్నా కూడా అవి తొందరలోనే నెరవేరుతాయి. ఈ గుడికి నేను గత 20 సంవత్సరాల నుంచిగా ఈ గుడికి నేను వస్తున్నా. నేను అనుకున్న కోరికలన్నీ జరిగినాయండి. నాకు ముగ్గురు పిల్లలు, నా పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకు పిల్లలు పుట్టిర్రు. నేను వాహనాలు కొనుగోలు చేసిన, భూములు కొనుగోలు చేసిన. ఈ స్వామిని ఏది కోరుకున్నా కూడా చాలా తొందరగానే కోరికలు నెరవేర్చే స్వామి. ఈ స్వామి దగ్గరికి 20 సంవత్సరాల నుండిగా వస్తున్నా. చాలా భక్తులు వస్తున్నారు. ఈరోజు కార్తీక సోమవారము. ఈరోజు చాలా మంది కూడా ఈ గుడికి రావడం జరిగింది. ఈ స్వామిని దర్శించుకుంటే ఎల్లవేళలా అందరికీ అండ నీడగా ఉంటాడు ఈ స్వామి. అందరూ కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తారండి. ఈ పూరి జగన్నాథ ఆలయము రెండో ఒరిస్సాలో ఉంది, మళ్ళా నెక్స్ట్ ఇక్కడ చెన్నూరులోనే ఉందండి రెండో గుడి. ఈ రెండో గుడికి చాలా మంది భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామిని కోరుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నేను నిజంగా ఇక్కడికి వచ్చి నా కోరికలు నెరవేరినాయి కాబట్టి నేను ఈరోజు ఛానల్ ముందుకు వచ్చి చెప్తున్నానండి. ఈ గుడి చాలా మహిమగలది. సీతారాముల వారు కూడా ఇక్కడ దర్శనమిస్తారు. ఈరోజు సోమవారము మంచి పూజలు జరుగుతున్నాయి. భక్తి భావాలతో వచ్చి దేవుణ్ణి కోరిన కోరికలు అడిగితే తప్పకుండా నెరవేరుస్తారు స్వామి. మీరందరూ ఎల్లవేళలా ఈ స్వామిని కొలవడానికి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలతో తెలియజెప్తున్నాను.
సర్వజన ప్రజలకు తెలియని దేవాలయం శ్రీ జగన్నాథ ఆలయము మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలము మరియు తాలూకాలో గల శ్రీ జగన్నాథ స్వామి ఆలయం 300 సంవత్సరాల చరిత్ర నుంచి ఈ దేవాలయం ఇక్కడ ఉండబడింది. ఈ పూర్వం ఒరిస్సా రాష్ట్రంలో నుంచి ఇక్కడికి ఈ తెలంగాణ నుంచి తీసుకొచ్చడానికి ఇప్పుడు ఎక్కువ 3 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ స్వామివారి ప్రతిష్ట చేయడానికి మా వంశధార మా కుటుంబాలు ఉండేవి. వాళ్ళ కుటుంబం వాళ్ళు కూడా విచారణ చేసుకొని ఒరిస్సాకు పోయి వచ్చి ఇక్కడ ప్రతిష్ట చేసుకున్నారు. అందరూ కూడా దేవాలయము ఈ ఆరోగ్యం దేవస్థానానికి మేము చేస్తున్నాము. ఈ దేవాలయంలో స్వామివారి కైంకర్యాలు, ఉత్సవాలు మరియు భక్తుల కార్యక్రమాలు చేయబడుతున్నవి. ఈ యొక్క దేవాలయం కూడా సప్తాహ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరియు స్వామివారి వారు గారు కళ్యాణ వైభవంగా దాదాపుగా 6 నుండి 7 ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా సంబంధించుకొని ఈ సప్తోత్సవంగా చేయబడుతుంది. కార్తీక మాసము ఈ సప్తాహం కార్తీక మాసం జరుగుతుంది. ఈ యొక్క నాద సప్తాహము ఈ జనపంలో కూడా ఒక 6 సంవత్సరాల నుండి ఈ విధంగా జరుపుకుంటున్నది. కాబట్టి గ్రామంలో ఏ కూడా చర్చలు లేకుండా ఉండాలి. అదేవిధంగా అంతా కూడా ఒక నాదం అనేటువంటి శబ్దము భాగవత సప్తాహము, తర్వాత నాద సప్తాహము, ఏదైనా ఏదో ఒక నాదానికి ఒక విశేషాలు ఉన్నది. కాబట్టి దాన్ని భాగవత సప్తాహంగా, నాద సప్తాహంగా, నాద సప్తాహంగా పరిగణించబడి ఈ రోజున 24 గంటలతోటి ఈ యొక్క కార్యక్రమం, పూజా కార్యక్రమం మరియు పూజా కార్యక్రమం సప్తమి సంపూర్తి కాబట్టి 8వ నాడు జరుగుతుంది. 8వ నాడు కూడా కార్తీక వారు కూడా ఊరేగింపు జరుగుతుంది. మరియు 8వ నాడు మధ్యాహ్నం ఈ యొక్క భోజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరిపి దేవస్థానం ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. ఆనాటితోటి 8వ నాటి నుంచి ముగిసిపోతుంది. ఈ కార్యక్రమం విశేషం ఎందుకంటే సరే ప్రజలు మంచిగా ఉండడానికి, తర్వాత ఏ సమస్యలు ఉన్నా కానీ ఉండాలి. కాబట్టి ఏదో అంటారు, ఒక శబ్దం అనేటువంటి ఉండాలి. అనేటువంటి నాద సప్తాహం నాదంతో. కాబట్టి ఆ నాదం అనేటువంటిది అలికిడి అకార జీవుని ఉదయ రక్ష మకారం అనేటువంటి అక్షరంగా ప్రపంచము జగత్తు దీంట్లో ఉంటుంది. మకారాన్ని జీవిస్తారని కలడం జీవునికి ఉపకరణం. ఉకార నానారికం ఎవరికి సంబంధాలు ఉన్నాయి. మొట్టమొదటి లక్ష్మీదేవులు శ్రీకారము, ఓంకారము, రుకారము, మకారము, అకారం, ఈ 5 అక్షరాలు కలుపుకొని నాద సప్తాహంతో సప్త పది అనేటువంటి పదము సప్తాహానికి చాలా విశేషం ఉంది. కాబట్టి అందుకోసం భాగవత సప్తాహం, రామాయణ సప్తాహం అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ 7 రోజుల కార్యక్రమం లోపల కూడా ఎక్కువ నాదరూప మామూలుగా ప్రజలందరూ మంచిగా ఉండడానికి కోసం రామశబ్దము తోటి ఈ కార్యక్రమం జరిగి ప్రజలందరూ శోభపడాలి అనేటువంటిది సప్త ఋషులతోటి ప్రపంచమంతా కూడా వృక్షాలతోటి ఉద్భవించింది. ప్రపంచము యొక్క వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు. కనుక ఈ సప్తం అనేటువంటి సప్త ఋషులు యకార ద్వాదశాంగులు షట్చక్రాలు ఏవైతే ఉంటాయో ఆ వృక్షాలలో కూడా కొలుసుకొని ఈ సప్తాహాన్ని ఈ రోజు మనం సంపాదించుకునే ఉద్దేశంగా నాద సప్తాహాన్ని. కాబట్టి ఈ కళ అదేవిధంగా యకారము, ప్రజలు ఉత్సాహంగా గడిపే ముహూర్తము కళ్యాణం. ఇక్కడ వెనుకటి నుండి కూడా ఒక 700 సంవత్సరాల కూడా నిర్వహించబడ్డది. సరే, ఇది భగవంతుని కాలక్షేపం కోసం, గ్రామ సంపదల కోసం, అదే రకంగా పాఠశాల కోసం, దాని కోసం ఈ 4 సప్తాహం అనేది కార్యక్రమం జరుగుతున్నది. ఆనాడు శనివారం వరకు కార్తీక మాసంలో జరుగుతున్నది. పోయిన తర్వాత ధనుర్మాసం కూడా, ధనుర్మాసం ఆండాళ్ మరియు చతుర్మాసాల భోగం, 16 భోగ కళ్యాణం, భోగ కళ్యాణం ధనుర్మాసంలో. తర్వాత సుదర్శన హోమం నిర్వహణ. సరే, అర్చకుల ఆధ్వర్యంలో కూడా వాస్తు హోమం కూడా జరుగుతున్నది. విశేషంగా అంత పెద్ద వాళ్ళ పిల్లలు అందరూ కూడా భక్తోత్సవంతో స్వామి కైంకర్యాలు తోటి ఈ ధర్మసప్తాహం కూడా రేపు మంగళవారం తోటి సమాప్తమవుతుంది. తర్వాత మళ్ళీ తెల్లారి దేవాలయ ప్రదక్షిణము, ఆండాళ్ సేవ అని ఒకటి కాల్చిన కార్యక్రమం సమాప్తం ఉన్నది. ఇది 4 సప్తాహం స్వామివారికి పరంపరగా వస్తున్న సాంప్రదాయం. ఈ సప్తాహం, ఈ కార్యక్రమం ఈ సంవత్సరం.